హాయ్ గైస్, ఒక ముచ్చట చెప్తా మీతోటి. ఇవన్నీ జనరల్గా కామన్గా జరిగేటివే, బట్ చెప్పాలి. ఒక ఉమెన్ చాలా అంటే చాలా స్ట్రెంగ్త్ కావాలి ఆ ఉమెన్కి. ఎందుకంటే పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ చూసుకొని, ఇంట్లో అత్త మామలు, ఇంకా అందరు ఆల్ రిలేషన్స్ ఒక ఉమెన్కే రిలేటెడ్ అయ్యి ఉంటుంది. మనం ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి ఫర్ సపోజ్, అప్పుడు ఏం చేస్తాము? ఇంట్లో house wife house wife character వేయాలి, వైఫ్ క్యారెక్టర్ వేయాలి, మదర్, ఫాదర్, ఇన్ని క్యారెక్టర్స్ వేయాలి. నేను అనుకోండి సింగిల్ పేరెంట్, నేను ఇంకా ఫాదర్, మదర్, ఇంకా all characters one and only me అన్నమాట. సో ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ మనం ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ చూడండి మనకు అత్తగారులు తయారవుతారు లేడీస్. అసలు ఎంత కుళ్ళు ఉంటుందంటే కొంచెం అందంగా కొంచెం స్మార్ట్గా డ్రెస్ వేసుకొని కొంచెం హుందాగా డిగ్నిఫైడ్గా ఉన్నామంటే ఒక ఎంప్లాయీస్ పిల్లలు ఎట్లుంటారు? ఆఫీసర్స్ పిల్లలుగా పెరిగిన వాళ్ళము వాళ్ళ కింద అణిగి మణిగి అయితే ఉండలేం కదా. సో అలాంటి అప్పుడు కొంతమంది బ్యాచ్ రెడీ అయిపోతారు అనమాట. మన హైయర్స్ కానీ లేడీస్ కానీ ఆఫీస్లో ఉంటే ఏం చేస్తారంటే గాసిప్స్ రెడీగా పెట్టుకుంటారు మన మీద సెటైర్లు వేయడానికి, మన క్రిటిసైజ్ చేయడానికి, మన కృంగదీయడానికి. బట్ నేను అలాంటి చిల్లరవన్నీ పట్టించుకోను. మీ అందరికి కూడా ఏం చెప్తున్నానంటే, యాజ్ ఏ వర్కింగ్ ఉమెన్ మీరు ఎప్పుడైనా ఆఫీస్కి వెళ్ళినప్పుడు మనల్ని కృంగదీయడానికి చాలా శక్తులు పనిచేస్తాయి. వాటన్నిటి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరము లేదు, వాటికి మనం ఎక్కువ వెయిట్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదనమాట. సో ఈ చిన్న ముచ్చట మీతో చెప్దామని బండి ఆపాను. బై.